ఎమెస్కో విజయ్ కుమార్ గారు ఒక మంచి పుస్తకాన్ని దత్తాత్రేయ గారు రాస్తే దాన్ని ప్రచురించడం కూడా అంతే మంచి కార్యక్రమం. అలాంటి పబ్లిషర్ అయినటువంటి విజయ్ కుమార్ గారికి, గౌరవ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారు, ఎంఎస్ రాజు గారు, ఇంత మునిపే నేను చెప్పినట్టు ఈరోజు మనం చూస్తే Mantada to Manhattan. First time నేను ఆయన ఈ జిల్లాలో పుట్టాడు అనుకున్నాను, కానీ ఎందుకంటే నాకు సుదీర్ఘ పరిచయం ఉంది. మనందరి ప్రియతమ నేత ఎన్టీ రామారావు గారి కుటుంబంతో సన్నిహిత సంబంధాలున్న వ్యక్తి నోరి దత్తాత్రేయ గారు. నాకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మేము కలుస్తూ ఉండేవాళ్ళం, మాట్లాడుతూ ఉండేవాళ్ళం. ఆ విధంగా చాలా చనువు, పరిచయం ఉంది. చాలామంది చెప్పారు, ఈరోజు ఆ రోజు కాలంలో మనం చూస్తే పెద్ద పెద్ద కుటుంబాలు, అదే మాదిరిగా నోరి దత్తాత్రేయ గారు చూస్తే పన్నెండవ సంతానం. ఈరోజు మళ్ళీ.